అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుగా ప్రజల కోసం వాణి వినిపిస్తున్నటువంటి ఎస్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ప్రజలందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు జూన్ రెండో వారంలో నోటిఫికేషన్ వెలువడ కాబోతుంది. ఎంపీ ఎంపీ ఎలక్షన్ ఫలితాలు వెలువడిన అనంతరము ఒక ఐదారు రోజుల తేడాలో సర్పంచ్ ఎలక్షన్లో నోటిఫికేషన్ కూడా వెలువడబోతుంది. ఎవరు అవునన్నా కాదన్నా జూన్ రెండో వారంలో సర్పంచ్ ఎలక్షన్ల నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. ఎందుకంటే పదవీ కాలం ముగిసిన ఆరు నెలలలోపు ఖచ్చితంగా ఎలక్షన్ నిర్వహించాలి కాబట్టి ఇప్పటికే సర్పంచ్ పదవీ కాలం ముగిసి నాలుగు నెలల కాలం ముగిసింది కాబట్టి ఇంకా సమయం రెండు నెలలు మాత్రమే ఉంది. కాబట్టి ఖచ్చితంగా జూన్ రెండో వారంలో సర్పంచ్ ఎలక్షన్ల నోటిఫికేషన్ వెలువడబోతుంది. కాబట్టి గ్రామాలలో ప్రతి చోట ఇదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ప్రతి పార్టీ నుండి కూడా ఆశావాహులు పెద్ద ఎత్తున పోటీ చేయాలని ఆలోచి ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలో చర్చ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సర్పంచ్గా గెలవాలనుకుంటున్నారా? అదేవిధంగా గ్రామానికి ప్రథమ పౌరునిగా నిలవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా సర్వే సంస్థని, మా ప్రముఖ సర్వే సంస్థని సంప్రదించగలరు. మా ప్రముఖ సర్వే సంస్థ ఎస్ స్టార్ పొలిటికల్ సర్వే. మీకు సర్వేలు కావాలనుకున్నప్పుడు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ సర్వేలు ఎందుకు చేయించుకుంటారంటే అభ్యర్థి గెలుపులో ప్రముఖ పాత్ర సర్వేల పాత్ర ఉంటుంది. అభ్యర్థి గెలవాలన్నా అభ్యర్థి యొక్క బలాబలగాలు, ప్రత్యర్థి యొక్క బలాబలగాలు, అభ్యర్థి యొక్క బలాబలగాలు తెలుసుకోవాలన్నా కానీ ఈ సర్వేలు చాలా కీలకంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ సర్వేలు ఎలా పనిచేస్తాయి, మేము మా మా బృందం ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటగా మా బృందం సభ్యులు ప్రజలతో సంభాషిస్తారు మరియు సమాచారాన్ని చాలా గోప్యతతో సేకరిస్తారు. ఏ గ్రామంలో అయితే సర్వే చేయించుకుంటున్నారో ఆ గ్రామంలో మా బృందం, మా టీం సభ్యులు అక్కడ ఒక టూ త్రీ డేస్, రెండు మూడు రోజులు అక్కడనే స్టే చేసి ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి ఓటర్ని కలిసి అక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయం అభిప్రాయాలు తెలుసుకొని ఆ యొక్క సమాచారాన్ని చాలా సీక్రెట్గా, గోప్యంగా తీసుకెళ్ళి ఆ యొక్క రిపోర్ట్ని సమర్పిస్తారు. అదేవిధంగా తర్వాత గ్రామ ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ వారు నివసించే వీధిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి యొక్క ఇబ్బందులను సేకరించడం జరుగుతుంది. గ్రామంలో మా యొక్క టీం సంప్ర గ్రామంలో మా యొక్క టీం అభిప్రాయ అభిప్రాయాలు తీసుకున్నప్పుడు గ్రామ యొక్క స్థితిగతులను, అదేవిధంగా వారు నివసించే వీధులు ఎదుర్కొన్న సమస్యలను కూడా అడిగి తెలుసుకుంటుంది మా టీం. వారి యొక్క నివసిస్తున్నటువంటి కాలనీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, వారి వీధిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మా యొక్క టీం అడిగి ఆ యొక్క ప్రాబ్లమ్స్ సేకరిస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ కూడా ఒక మేనిఫెస్టో రూపంలో తయారు చేసి ఆ యొక్క అభ్యర్థికి రిపోర్టు పంపించడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే అభ్యర్థికి ప్రచారంలో ఎలా ముందుకెళ్ళాలని ఒక ఒక పాయింట్, ఒక ఆలోచన, ఒక ప్లాన్ తోటి ముందుకెళ్తాడు అనమాట. మా టీం సభ్యులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే ఆ యొక్క అభ్యర్థి ప్రచారంలో ఏ ఏ పాయింట్లను రేజ్ చేయాలి, ఏ ఏ పాయింట్ ప్రచారంలో మాట్లాడాలనే ఒక ప్లాన్ తోటి ముందుకెళ్తాడు ప్రచారంలో. దానివల్ల గెలుపు సాధ్యం అవుతుందన్నమాట. ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయాల ప్రజల అభిప్రాయం తెలుసుకుంటూ గ్రామంలో ఉండే స్థానిక రాజకీయ నాయకులపై అభిప్రాయాన్ని సేకరించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క పాయింట్ గురించి మాట్లాడినట్టయితే గ్రామంలో ప్రతి పార్టీ నుండి కూడా ఆశావహులు చాలా మంది పోటీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రధాన పార్టీలు అయినటువంటి B J P, Congress and B R S party నుంచి కూడా ప్రతి పార్టీ నుంచి అభ్యర్థులు పోటీలో ఉంటారు. ప్రతి పార్టీ అభ్యర్థి గురించి కూడా మా యొక్క టీం సభ్యులు వాళ్ళ యొక్క ప్రజల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వారి యొక్క అభిప్రాయాలు, ఈ పార్టీ అభ్యర్థి అయితే ఎలా ఉంటుంది, ఈ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఏముంటుంది, ఈ పార్టీ అభ్యర్థికి ఎందుకు ఓటేస్తున్నారని కూడా మా పా మా టీం సభ్యులు అందరూ కూడా ఆ యొక్క ప్రజల మీద ఆ యొక్క ప్రశ్నలు వేస్తారనమాట. ప్రశ్నలు వేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరిస్తారు. అభిప్రాయాలు సేకరించి ఆ యొక్క రిపోర్టుని కూడా మేము సీక్రెట్గా ఈ అభ్యర్థి గురించి ఇలా అనుకుంటున్నారు ప్రజలు, ఈ అభ్యర్థి గురించి ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి ఆ అభ్య మా యొక్క సర్వే మాతో సర్వే చేయించుకున్నటువంటి అభ్యర్థికి సీక్రెట్గా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్థానికంగా ఉండే ఉద్యోగులు మరియు అధికారులతో గ్రామ అభివృద్ధికి ఏమి అవసరమో అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రజలనే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటాయి కదా, గ్రామస్థాయి ఉద్యోగాలు, వాళ్ళతో కూడా సంప్రదించి మా టీం సభ్యులు గ్రామంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాలు ఏమిటి, గ్రామ అవసరాలు ఏమిటి అన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఆ విధమైనటువంటి రిపోర్టును కూడా ఆ యొక్క అభ్యర్థికి తెలియజేయడం జరుగుతుంది. దాని ద్వారా అభ్యర్థికి ప్రచారంలో కానీ ప్రజలకు హామీ ఇవ్వడంలో కానీ ఉపయోగపడుతుంది ఆ యొక్క అభిప్రాయం. కాబట్టి సర్వేలో అభ్యర్థి గెలుపులో ఎంత కీలకంగా ఉపయోగపడుతున్నాయో అర్థం చేసుకోండి.
గ్రామ పంచాయతీలోని ప్రతి పోలింగ్ బూత్లో ఓటు హక్కున్న ప్రతి ఓటరు దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలోని ప్రతి పోలింగ్ బూత్లోని ఉదాహరణకు ఒక ఎన్ని పది బూతులు ఉన్నటువంటి గ్రామంలో కూడా ప్రతి పోలింగ్ బూత్కి వెళ్ళి ప్రతి పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఆ ఓటర్ తోటి సంభాషించి ఆ ఓటర్ని ప్రశ్నలు అడిగి వారి యొక్క అభిప్రాయం సేకరించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీలోని ఓటర్సు పట్టణ ప్రాంతాలలో నివసించినట్లయితే వారితో ఫోన్ కాల్ ద్వారా అభిప్రాయ సేకరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల నుంచి కూడా చాలామంది పట్టణాలకు వలస వచ్చి ఉంటారు, చాలామంది పట్టణాలకు బతకడానికి వచ్చి ఉంటారు గ్రామాల నుంచి కూడా. అందుకే గ్రామాలలో ఉన్నటువంటి ఆ యొక్క అభ్యర్థి దగ్గర కానివ్వండి, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగుల దగ్గర కానివ్వండి, పట్టణాలలో నివసించిన వారి నెంబర్లు కూడా తీసుకొని వారితో కూడా సంభాషించడం జరుగుతుంది, వారితో కూడా అభిప్రాయం తెలుసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క అభిప్రాయాన్ని కూడా అభ్యర్థికి సీక్రెట్గా తెలియజేయడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు అని కూడా ఆ యొక్క అభిప్రాయాన్ని కూడా ప్రజ అభ్యర్థికి తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఆ అభ్యర్థి ఏం చేస్తాడంటే ప్రచారంలో పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా నేను ఏం చేయగలను అనే యొక్క ప్లాన్ వేసుకొని ఆ యొక్క ప్రచారాన్ని ముందుకు సాగించిన ముందుకు సాగించవచ్చు అన్నమాట. తర్వాత తర్వాత చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీలో నివసించే ఓటర్ దగ్గరికి నేరుగా వెళ్ళి ఎవరికి ఓటు వేస్తారు అనే ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంది. గ్రామంలో నివసించే ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి కూడా మూడు మూడు పార్టీ అభ్యర్థులు నిలబడుతున్నా, లేదంటే ఇంకా ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థులు నిలబడ్డా కానీ డైరెక్ట్ ఓటర్ దగ్గరికి వెళ్ళి మీ ఏ అభ్యర్థికి ఓటు వేస్తున్నారు, ఆ అభ్యర్థికి ఎందుకు ఓటు వేస్తారు, ఈ అభ్యర్థికి ఓటు వేస్తే ఏమవుతుంది, ఈ అభ్యర్థికి ఎందుకు ఓటు వేయరు అనే ప్రశ్నలు కూడా ఆయా ప్రజలను అడగడం జరుగుతూ ఉందన్నమాట. గ్రామ పంచాయతీలోని రెండు వందల నుండి ఐదు వందల ఓటర్స్ తోటి ఓటింగ్ పోల్ నిర్వహించడం జరుగుతూ ఉంది. బ్యాలెట్ పేపర్ ద్వారా పోలింగ్ బూత్లో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా బ్యాలెట్ పేపర్ ద్వారా రెండు వందల నుండి ఐదు వందల శాంపిల్స్ కూడా ఎలక్షన్ ముందల తీసుకోవడం జరుగుతుంది గ్రామంలో ఉన్నటువంటి ప్రజల చేత. ఆ యొక్క రిపోర్టును కూడా అభ్యర్థికి అందజేయడం జరుగుతూ ఉంది. తద్వారా ఏమవుతుందంటే ఆ అభ్యర్థి బలాబలగాలేందని అతనికి ఈజీగా తెలిసిపోతుంది. నేను ప్రచారంలో ఇంకా ఎంత ఎంత ముందుకెళ్ళాలి, నేను ఇంకా ఏమేమి ప్లాన్లు వేసుకోవాలి అనే ఒక అంచనాకు అభ్యర్థి రాగలుగుతాడు అన్నమాట సర్వేల వల్ల.
తర్వాత చూసుకున్నట్లయితే సర్వే ద్వారా వచ్చే నివేదిక అంశాల వారీగా గ్రామంలో పూర్తి స్థాయి అవగాహన రావడం జరుగుతుంది. సర్వేల ద్వారా ఇంతకుముందు చెప్పినట్లే సర్వేల ద్వారా ఖచ్చితంగా అభ్యర్థి అభ్యర్థికి గ్రామంలో గ్రామంలో ఉన్న సమస్యల మీద ఒక అవగాహన వస్తుంది. ఆ అవగాహన రావడం వల్ల అభ్యర్థి గ్రామంలో ఏమి ఎటువంటి పనులు చేయగలను అనేది ప్రచారంలో మాట ఇవ్వవచ్చు అన్నమాట. ప్రజల అభిప్రాయాన్ని ముందుగానే తెలుసుకొని ప్రత్యర్థి పార్టీల సభ్యులను నిలువరించడం, మన గెలుపు కోసం ప్రయత్నించడం ఈ సర్వేల యొక్క సర్వేలు ఉపయోగపడుతున్నమాట. ఈ సర్వేల వల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రత్యర్థి పా అభ్యర్థి గురించి ఏమనుకుంటున్నారు, ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఈ సర్వేల వల్ల తెలుస్తుంది అనమాట. దానివల్ల ప్రత్యర్థిని ఎలా నిలువరించాలి అనేది కూడా ఈ సర్వేల వల్ల అభ్యర్థికి తెలిసిపోతుంది. ప్రత్యర్థిని నిలువరించినప్పుడే మన గెలుపు సాధ్యమవుతుంది. అసాధ్యమైనటువంటి గెలుపు కూడా సుసాధ్యమవుతుంది ప్రత్యర్థిని నిలువరించినప్పుడే. ప్రత్యర్థి ఎత్తుకు పై ఎత్తులు వేసినప్పుడే అసాధ్యమైనటువంటి గెలుపు కూడా సుసాధ్యమవుతుంది. అది కేవలం సర్వేల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది ఇప్పుడున్న జనరేషన్లో. సర్వే యొక్క ఫలితాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సమస్యలను రూపొంది సమస్యలను తెలుసుకొని పరిష్కరించడం లేదా ప్రశ్నించడం మరియు ప్రజలకు మరింత దగ్గర అవ్వడం కూడా జరుగుతుంది. సర్వే సర్వేలో ఇచ్చినటువంటి రిపోర్టును తీసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రజలకు, ఏ ఏ అవసరాలు ఉన్నాయి ప్రజలకు అనేటి ఒక రిపోర్ట్ను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మరింత దగ్గర అవ్వడానికి ఈ యొక్క సర్వేలు ఉపయోగపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా సర్వేలు చేయించుకోవడం చాలా ఉత్తమం ఈ ఈ రోజుల్లో. సర్వే ఆధారంగా వేరే అభ్యర్థులపై లేదా పార్టీల నిఘా పెట్టడం మరియు వారి సమాచారాన్ని ముందుగానే తెలుసుకోవడం, వారి ప్రయత్నాలకు ఎప్పటికప్పుడు తిప్పికొట్టడం కూడా సర్వేలు సర్వేలు సర్వేల ద్వారా చేయొచ్చు అన్నమాట. అదేవిధంగా విలేజ్ మేనిఫెస్టో తయారీ, మా యొక్క టీం సభ్యులు ప్రతి గడపకి వెళ్ళి, ప్రతి కాలనీకి వెళ్ళి, ప్రతి కులానికి వెళ్ళి, ప్రతి మతానికి వెళ్ళి అందరికి అందరి మీద కూడా ప్రశ్నలు వేస్తారు. కాబట్టి అందరి సమస్యలు తెలుసుకొని, ఊర్లో ఉన్నటువంటి అవసరాలు తెలుసుకొని, ఊర్లో ఉన్న ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ఒక రిపోర్ట్ ఇస్తారు. కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా విలేజ్ మేనిఫెస్టో తయారు చేసి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. ఆ విలేజ్ మేనిఫెస్టోని మన ప్రచారంలో తీసుకెళ్ళిన వెళ్ళినట్టయితే అభ్యర్థి ఆ యొక్క మేనిఫెస్టోని ప్రతి గడపకు అభ్యర్థి తీసుకెళ్ళినట్టయితే వారి గెలుపులో ఆ యొక్క మేనిఫెస్టో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ సర్వేలు చేయించుకోవడం వల్ల ఉపయోగాలు ఉన్నాయి.
క్షేత్రస్థాయిలో అభ్యర్థి గెలుపుకు కావాల్సినటువంటి విధానాలన్నింటికి తగు పరిస్థితులకు అనుగుణంగా అందించబడును. అదేవిధంగా అభ్యర్థి బ్రాండ్ ఇమేజ్ను గ్రౌండ్ లెవెల్లో పెంచడం, క్రియేటివ్ పబ్లిసిటీ స్ట్రాటజీస్ ప్లే చేయడం జరుగుతుందన్నమాట. అభ్యర్థి గురించి పాజిటివ్గా క్వశ్చన్లు వేయడం జరుగుతుంది. అభ్యర్థి ఇమేజ్ని గ్రౌండ్ లెవెల్లో పెంపొందించడం జరుగుతుంది. అంటే అభ్యర్థి యొక్క అభ్యర్థి గురించి పాజిటివ్గా మాట్లాడడం, పాజిటివ్గా క్వశ్చన్లు వేయడం ప్రజలకు, అట్లాంటివి మా టీం సభ్యులు చేస్తారన్నమాట. అదేవిధంగా క్రియేటివ్ పబ్లిసిటీ స్ట్రాటజీస్ ప్లే చేస్తారన్నమాట. అభ్యర్థి గెలుపు కోసం ప్లాన్లు వేసి చెప్పడం జరుగుతుంది. ప్రత్యర్థి ఏమనుకుంటున్నారని ముందుగానే పసిగట్టి ఆ యొక్క ప్రత్యర్థిని నిలువరించడంలో ప్లాన్లు ఇచ్చేసి ఈ యొక్క అభ్యర్థికి గెలుపులో సాయం చేస్తుంటారు మన సర్వే వాళ్ళు. అదే స్ట్రాటజీ ప్లే చేస్తుంటారు అనమాట. అదేవిధంగా సోషల్ మీడియా కూడా, సోషల్ మీడియాలో ఎలక్షన్ కాల్స్ క్యాంపెయినింగ్, అదేవిధంగా ఎలక్షన్ వాట్సాప్ మెసేజ్ క్యాంపెయినింగ్ చేయబడుతుంది అనమాట. ఎలక్షన్ కాల్స్ క్యాంపెయినింగ్ అంటే ఒకేసారి బల్క్ మెసేజ్లు, బల్క్ కాల్స్ ఊర్లో ఉన్నట్టు గ్రామ ప్రజలందరికీ కూడా నెంబర్లు సేకరించుకోవడం జరుగుతుంది. ఆ యొక్క ప్రజలందరికీ కూడా నామినేషన్ వేసినప్పటి నుండి ఎలక్షన్ వరకు కూడా, ఎలక్షన్ జరిగే రోజు వరకు కూడా బల్క్ కాల్స్ వెళ్ళడం జరుగుతుంది. పలానా అభ్యర్థి నుండి ఫోన్ చేస్తున్నాము, పలానా అభ్యర్థికి ఓటు వేయగలరని చెప్పేసి కాల్స్ వేయడం జరుగుతుంది. అదే election calls campaigning, election WhatsApp message calls వెళ్తాయి, వాట్సాప్ మెసేజ్ కూడా వెళ్తాయి. కాబట్టి సర్వే సంస్థలు అభ్యర్థి గెలుపులో చాలా కీలకంగా ఉపయోగపడుతున్నాయి. ఎవరైతే సర్పంచ్గా గెలవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ యొక్క సర్వేలు ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ యొక్క అభ్యర్థి గెలుపులో సర్వేలు ఎంత కీలకంగా ఉపయోగపడుతున్నాయి మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. కాబట్టి ఎవరైనా సర్వేలు చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఎస్టార్ పొలిటికల్ సర్వేకు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మాకు ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉంది. ఖచ్చితంగా విన్నింగ్ పర్సంటేజ్ వచ్చేసి మాకు ninety five percent winning percentage ఉంది సర్వేలో. ఖచ్చితంగా nine triple six four two four nine two four number contact అవ్వండి. ఖచ్చితంగా దయచేసి ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.